Hello viewers, welcome back to Lavanya Randoms. ఇవాళ మనము Fabrics చూద్దామండి. మంచి మంచి Fabrics, Designer Fabrics చాలా వచ్చాయి. From Swathi fabric stores located in Secunderabad behind Mahankali temple. ఇక్కడ మెయిన్లీ Fabrics అండి, సూపర్గా ఉంటాయి. ఒక్కొక్క కలెక్షన్ ఒక్కొక్క వీడియోలో అన్నట్లు పెట్టాము. ఈ వీడియో కంప్లీట్గా డిజైనర్ ఫ్యాబ్రిక్సే, బ్రైడల్స్కి, లెహెంగాస్కి కానీ శారీస్కి, లాంగ్ గౌన్స్కి అన్నిటికీ బాగుండేలాగా చూపిస్తున్నాము. దుప్పటాస్ ఎలా సెట్ చేసుకోవచ్చు క్లియర్ ఐడియా ఇస్తున్నాం మేమే. మీరు చూస్తే క్లియర్ ఐడియా వచ్చేస్తుంది మీకు కూడా. వీడియో స్కిప్ చేయకుండా చూడండి. అండ్ నచ్చింది త్రూ వాట్సాప్ అయినా ఆర్డర్ ప్లేస్ చేసుకోవచ్చు. 1 మీటర్ అయినా all over the India shipping చేస్తారు. హైదరాబాద్ అయితే ర్యాపిడో చేసేస్తారు. విత్ ఇన్ 1 డే మీకు రీచ్ అయిపోతుంది.
స్టార్ట్. ఇవాళ మీకు కొంచెం బ్రైడల్ వేర్ కలెక్షన్ చూపిస్తా. బ్రైడల్ వేర్ సీజన్ ఉంది కదా, వెడ్డింగ్ సీజన్ ఉంది కదా, అందుకోసం బ్రైడల్ వేర్ కలెక్షన్లో కొన్ని ఐటమ్స్ చూపిస్తా చూడండి.
అవును,
ఇది వచ్చేసి టిష్యూ ఉంది. టిష్యూలో పెద్ద పన్నా, 55 ఇంచెస్ పన్నా ఉంది ఇది.
చాలా పెద్దగా ఉంది.
ఎస్, ఇది దీనికి ఏమిటంటే గౌన్స్కి కూడా చాలా మంచిగా సెట్ అవుతున్నాయి.
అవును,
లేకపోతే మనం గాగరాస్, లెహెంగాస్ ఇవి కూడా చేసుకోవచ్చు. ఇది ఏమిటంటే చాలా హెవీగా ఉంది కదా, మంచిగా లుక్ వస్తుంది. ఇది చూడండి, ఎగ్జాక్ట్గా మగ్గం వర్క్ చేపించినట్టు ఉంది. ఇది 10 to 11 inches bridal గౌన్స్కి చాలా అంటే చాలా మంచిగా ఉంటుంది.
బ్రైడల్ గౌన్స్కి. అవును,
దీనికి మనకి ఏమిటంటే డిఫరెంట్ డిఫరెంట్ వెరైటీస్ ఆఫ్ దుపట్టాస్ దొరుకుతాయి.
ఓకే.
జనరల్గా మేము దీనికి టిష్యూ దుపట్టాస్ సజెస్ట్ చేస్తున్నాం. చాలా మంచిగా లుక్ వస్తున్నాయి దీనికి టిష్యూ దుపట్టాస్. ఇంకా ఏమిటంటే చాలామంది ఇప్పుడు 2 దుపట్టాస్ కూడా వాడుతున్నారు.
ఓహ్,
అది కాన్సెప్ట్ చూపిస్తే చూడండి,
ఓకే. కింద కట్ వర్క్ వస్తుంది, మధ్యలో పర్ల్ వర్క్ అని చాలా హెవీగా ఇచ్చారు.
మొత్తం పర్ల్ వర్క్, కడదానా వర్క్ ఉంది, మొత్తం హెవీ. ఇది చూడండి, ఇది ఒక దుపట్టా టిష్యూలో పింక్ దుపట్టా.
టిష్యూలోనే పింక్,
ఇట్లానే ఇది టిష్యూలో వాయిలెట్ దుపట్టా.
రెండు కలర్స్ మనకి ఇక్కడ ఉన్నాయి. సో 2 కలర్స్ కూడా చూపిస్తున్నాం.
2 కలర్స్ చూపిస్తున్నాం. ఈ 2 కలర్స్ దుపట్టా ఒకటేసారి కూడా వాడచ్చు. ఇది కొంచెం వాడుతున్నారు కదా, అందుకోసం అంటున్నాను.
ఇప్పుడు వాడుతున్నారు కదా. రిఫరెన్స్ పిక్ యాడ్ చేస్తాను మీకు thumbnail కానీ ఎలా చూడండి.
ఇది చూడండి, ఇది ఇట్లా వేస్తే బాగుంటుంది. ఇట్లా 2 దుపట్టాస్ వేస్తే కూడా బాగుంటుంది. ఇలాంటి దాంట్లో మన దగ్గర డిఫరెంట్ డిఫరెంట్ డిజైన్స్, మల్టీ కలర్లో కాకుండా ఇది మల్టీ కలర్లో ఉంది. ఇది మల్టీ కలర్ కాకుండా సెల్ఫ్లో మొత్తం మొత్తం ఇంకా హెవీ పర్ల్ వర్క్లో అట్లా కావాలంటే అట్లా కూడా ఉంది.
ఎస్,
దీంట్లో మీకు డిజైన్స్, మీకు కలర్స్ చూపిస్తా చూడండి.
ఓకే.
ఇది చూడండి, అలాంటి దాంట్లోనే డిఫరెంట్ డిజైన్స్. అది మల్టీ కలర్ బార్డర్తో ఉండే, మొత్తం ఎక్కువగా బ్రైట్ కలర్స్ ఉండే మల్టీ.
అవును,
ఇది కూడా కొన్ని కలర్స్ యాడ్ అయినాయి, బట్ పేస్టల్ లైట్ కలర్స్. ఇది చూడండి, డిఫరెంట్ డిఫరెంట్ బార్డర్స్ ఉంది, సేమ్ మగ్గం వర్క్ లాగానే ఉంది. ఇది చూడండి, ఇది వచ్చేసి బీడ్స్ వర్క్ బార్డర్ ఉంది, కొంచెం మగ్గం వర్క్ లాగా.
అనిపిస్తుంది. అవును,
ఇది కూడా బీడ్స్ వర్క్లో విత్ మ్యాంగో బూటీ. ఇది చూడండి, ఆ డిజైన్ వేరే, ఈ డిజైన్ వేరే.
ఓకే, చేంజ్ అవుతుంది. ఈ డిజైన్ వేరు అండ్ ఆ డిజైన్ వేరు.
ఇట్లా ఈ డిజైన్లో కూడా 6 కలర్స్ ఉన్నాయి, 5 to 6. ఇలా మ్యాంగో బూటీస్లో కూడా మన దగ్గర డిఫరెంట్ డిఫరెంట్ కలర్స్ ఉన్నాయి. ఇది చూడండి, కలర్ రేంజ్ మీరు ఇక్కడ చూస్తే మొత్తం అర్థమవుతుంది. ఇదే చూడండి ఇంకొకటి, ఇది చూడండి, ఇంకా డిజైన్స్ ఉన్నాయి దీంట్లో. ఇంకా ఇది వచ్చేసి మీకు Elephant border.
But elephant, okay, elephant బార్డర్లో వస్తుంది ఇది.
ఇది చూడండి, ఎస్ ఎలిఫెంట్ బార్డర్ వస్తుంది.
ఇలా వస్తుంది elephant with flowers.
ఇలా Elephant with flowers ఇట్లా కూడా ఉన్నాయి. ఇవే కాకుండా మన దగ్గర స్వాన్ డిజైన్, ఇది చూడండి, ఇది వచ్చేసి స్వాన్ డిజైన్ ఉంది.
ఓకే.
ఇట్లా స్వాన్ డిజైన్స్ ఇట్లా డిఫరెంట్ డిఫరెంట్ బార్డర్స్లో ఉంటాయి. ఇలాంటి దాంట్లో మన దగ్గర స్టార్టింగ్ రేంజ్ వచ్చేసి 1250 రూపీస్ ఉంది, up to rupees 2250 per metre. 1250 నుంచి 2250. ఇవి వచ్చేసి మీకు అన్ని బార్డర్ స్టైల్లో ఉన్నాయి.
అవును.
ఇలా కాకుండా మనకు ఆల్ ఓవర్ స్టైల్లో కావాలంటే ఆల్ ఓవర్ స్టైల్లో కూడా ఉంది. దీంతోని కూడా మనం గౌన్స్, డ్రెస్సెస్, ఘాగ్రాస్, సారీస్ అన్నీ కుట్టించుకోవచ్చు.
ఓ శారీస్, బ్లౌజెస్.
బ్లౌజెస్కి కూడా బాగుంటుంది. స్పేస్ సిల్క్ సారీస్ తీసుకొని దానికి హెవీ బ్లౌజెస్ ఈ మధ్య చాలా నడుస్తున్నాయి కదా, అట్లా ఇది కూడా యూస్ చేసుకోవచ్చు.
యా,
స్పేస్ సిల్క్ కాకుండా మనం టిష్యూ సారీస్ ఉన్నాయి ప్లెయిన్, అవి కూడా యూస్ చేసుకోవచ్చు.
అవును.
టిష్యూస్లో ఇంకా మంచి కలర్స్ దొరుకుతాయి.
యా యా
ఇంకా ఇవి ఏమిటంటే మీరు దుపట్టలాగా కూడా యూస్ చేయొచ్చు. ఇవి ఉన్నాయి కదా,
స్కాలప్ కానీ అలా చేయించుకొని.
దీనికి చాలామంది ఏమంటారు అట్లా టిష్యూ దుపట్టాస్ వద్దు మాకు, కొంచెం ఇది హెవీగా ఉంది కదా, అట్లానే హెవీ లుక్లో కావాలంటే ఈ దుపట్టాస్, ఇది దుపట్టాస్ అండర్ కూడా యూస్ చేసుకోవచ్చు.
అవును.
జస్ట్ ఇన్ కేస్ ఇన్ని ఉన్న కలర్స్లో కూడా మీ కలర్ నచ్చలే, మీకు దొరకలే అనుకోండి, ఇది మన దగ్గర వైట్ డయబుల్ ఉంది.
ఓకే.
ఇది వచ్చేసి డయబుల్ ఫ్యాబ్రిక్. ఇది ఏదైనా కలర్ మనం డై చేయించుకోవచ్చు. ఇది డై చేపిస్తే కూడా చాలా పర్ఫెక్ట్గా ఆ ఉన్న కలర్స్ మీకు ఏ కలర్ కావాలి ఆ కలర్ వస్తుంది. లైట్ కలర్స్, డార్క్ కలర్స్, ఏదైనా కలర్స్ డై చేయించుకోవచ్చు. దీనికి మీకు నేను కొన్ని డిజైన్స్ అక్కడైతే మొత్తం ర్యాక్లో చూపించినాను కదా, క్లియర్గా కనిపిస్తలేదు, ఇది జస్ట్ ఫర్ కలర్స్ చూపిస్తున్నాం.
యా యా
దీంట్లో కొన్ని డిజైన్స్లో ఒక 2-2 కలర్స్ మీకు తీసి చూపిస్తా చూడండి. దానికి డిఫరెంట్ డిఫరెంట్ దుపట్టా సెట్ చేసి చూపిస్తా. ఇది చూడండి మేడం, ఇది ఎలిఫెంట్ బార్డర్.
మనం ఇప్పుడు చూపించాం కదా డిజైన్స్ అన్ని, దాంట్లో వన్ ఆఫ్టర్ వన్ మీకు ఇక్కడ ఒక 2 ఎక్స్ప్లోర్ చేస్తున్నాము.
జస్ట్ కలర్స్ ఓపెన్ చేస్తే మీకు ఏమిటంటే డిజైన్ కూడా క్లారిటీగా కనిపిస్తుంది.
డిజైన్ అర్థమవుతుంది.
అక్కడ కొంచెం కన్ఫ్యూజ్ ఉన్నారంటే ఇక్కడ క్లియర్గా చూసుకోవచ్చు. ఇది చూడండి, ఇది వచ్చేసి ఎలిఫెంట్ బార్డర్తో ఉంది. ఇంకా ఏమిటంటే దీనికి ఆల్ ఓవర్ బూటీస్ ఉన్నాయి పైన కూడా, అట్లా కూడా ఎస్ పైన కూడా మొత్తం సెల్ఫ్ కలర్లో బూటీస్ ఉన్నాయి చూడండి.
మొత్తం పైన అంతా కూడా
సెల్ఫ్ కలర్స్ బూటీస్, మధ్యలో మీకు పర్ల్ వర్క్ ఉంది, మొత్తం మొత్తం హెవీగా ఉంది. దీనికి ఏమిటంటే మనం కాంట్రాస్ట్ దుపట్టాస్ వేసుకోవచ్చు. ఇప్పుడు ఇది ఉంది చూడండి, దీనికి మెరూన్ దుపట్టా వేస్తే చాలా బాగుంటుంది చూడండి.
మనకి ఇక్కడ అవుట్లైనింగ్ అంతా మరూన్ ఇచ్చారు. సో కాంట్రాస్ట్ లుక్ కనిపించాలి అంటే మనకి మరూన్,
అవును కాదు, చాలా కలర్స్ ఇచ్చినాం అట్లా అవుట్లైనింగ్ అంటే మెరూన్ కాకుండా మనకి పింక్ ఉంది, పీచ్ ఉంది, బట్ అవా కానీ కాకుండా బేస్ కలర్ని పట్టుకుంటే ఈ మెరూన్ బాగుంటుంది దీనికి.
ఈ థ్రెడ్ ఎక్కువ. ఓకే.
కొన్నిటికి ఏమిటంటే ఇదే డిజైన్లో కొన్నిటికి లైట్ కలర్స్ బాగున్నాయి, బేస్ కలర్ డార్క్ ఉంటే లైట్ కలర్స్ బాగుంటుంది. ఇది బేస్ కలర్ లైట్ కదా, అందుకోసం డార్క్ కలర్ వేస్తే చాలా మంచిగా ఉంటుంది. ఇప్పుడు చూడండి, ఇది పీచ్కి కూడా బాగుంటుంది. ఇట్లనే దీంట్లో వైట్ కలర్ ఉంది, క్రీమ్.
క్రీమ్
ఇది చూడండి, ఇది క్రీమ్, ఇది కూడా వచ్చేసి లైట్ షేడ్ ఉంది.
క్రీమ్కి కూడా.
దీనికి కూడా మీకు మంచిగా ఉంటుంది. డార్క్ కలర్ దుపట్టా అంటే సూపర్గా ఉంటుంది.
అవును.
ఇది చూడండి, ఇట్లా మంచిగా వేసుకోవచ్చు. ఇది చూడండి, ఇది వచ్చేసి ఇట్లా, ఇది వచ్చేసి ఒక డిజైన్.
యా.
ఇలాంటినే వేరే వేరే డిజైన్స్ ఉన్నాయి, చూపిస్తా చూడండి. ఇది బార్డర్ స్టైల్లో ఉంది. ఇది చూడండి, ఇది బార్డర్ స్టైల్.
ఓకే.
ఇది వచ్చేసి బార్డర్ స్టైల్ ఉంది. దీనికి మీరు పీచ్, స్కై బ్లూ అట్లా ఏమైనా దుపట్టాస్ తీసుకోవచ్చు. బట్ మేము ఏంటంటే కొంచెం డార్క్ షేడ్ ప్రిఫర్ చేస్తాం, లైట్ కలర్ కదా అందుకోసం. ఇది చూడండి టిష్యూలో, ఇది వచ్చేసి మొత్తం స్టోన్ వర్క్ ఉంది. ఇది చూడండి ఎంత బాగా కనిపిస్తుంది.
చాలా బాగుంది. అవును.
దాంట్లో లేదు, కొంచెం డార్క్ షేడ్ లైటర్ షేడ్ ఉంది, అది కొంచెం ఆరెంజ్ టోన్ ఉంది. బట్ ఆరెంజ్ టోన్ వేస్తే బాగుండదు, అందుకోసం ఇది. మళ్ళీ ఇదే ఇది వచ్చేసి గ్రే ఉంది, దీనికి కూడా సేమ్ దుపట్టా.
ఎస్, ఇది కూడా బాగుంటుంది.
ఇట్లా దుపట్టా వేస్తే చాలా మంచిగా ఉంటుంది. ఇట్లా డిఫరెంట్ డిఫరెంట్ దుపట్టా సెట్ చేయొచ్చు. మళ్ళీ డిఫరెంట్ డిజైన్. ఇది చూడండి ఇంకొక డిజైన్, స్వాన్ బార్డర్. ఇది ఎంట్రీ డిజైన్ ఇలాంటి దాంట్లో ఇప్పుడు ప్రెజెంట్లో. ఇది చూడండి, ఇది అన్నిట్లో లో ప్రైస్ 1250 రూపీస్
ఓ, మనకి ఈ డిజైనర్ పీసెస్లో ఇది starting model.
starting model. ఇది చూడండి, ఇప్పుడు ఇది డార్కర్ షేడ్ ఉంది కదా, దీనికి మనం light dupattas, light lavender,
Yeah, light lavender or yeah blue.
sky blue ఏదైనా చూసుకోవచ్చు. ఇప్పుడు దీనికి చూడండి, నేను స్కై బ్లూ వేసి చూపిస్తా ఎంత బాగా కనిపిస్తుంది చూడండి. ఇది చూడండి, ఇది sky blue, lemon yellow sky blue, ఒక డిఫరెంట్ కాంబినేషన్.
Nice.
ఇది చూడండి, ఇది వచ్చేసి పీచ్,
Peach combination చాలా లుక్ అయితే మాత్రం బాగుంది. మీకు బ్యాక్ సైడ్ కూడా చూసారా, లాకింగ్ తోటి.
మొత్తం హ్యాండ్ వర్క్ చూడండి, మొత్తం నీట్ ఉంటుంది, హ్యాండ్ వర్క్ లుక్ ఉంటుంది. ఇప్పుడు దీనికి మనం ఈ పీచ్కి స్కై బ్లూ కూడా వేసుకోవచ్చు, కాదు అంటే లావెండర్.
ఏదైనా బాగుంటుంది.
ఇది చూడండి, ఇట్లా వర్క్లో కూడా ఉంటుంది. ఇది కొంచెం డిఫరెంట్ వెరైటీ చూపిస్తున్నాను. ఇది టిష్యూలో లావెండర్, ఇట్లా లావెండర్ కూడా వేసుకోవచ్చు, అది మన చాయిస్.
ఇది కూడా బాగుంది.
లావెండర్ కావాలంటే లావెండర్, లేకపోతే ఇది చూడండి మ్యాంగో బూటీ.
ఇది ఇంకొక డిజైనా? ఓకే.
ఎస్, ఇంకొకటి బూటీ. అన్ని డిఫరెంట్ డిఫరెంట్ బూటీస్, అన్నిట్లో 2-2 కలర్స్ చూపిస్తున్నాను చూడండి. ఇది వచ్చేసి మ్యాంగో బూటీ.
మ్యాంగో బుటీస్ మీకు అన్ని దగ్గర నుంచి చూపిస్తున్నాము. సో డిజైన్ ఒకటి స్పెసిఫిక్గా టిక్ చేసి పంపించండి మీకు ఆన్లైన్లో ఆర్డర్ కావాలి అనుకుంటే.
ఇగోండి ఇది. ఇప్పుడు ఇది ఇట్లా ఉంది కదా, దీనికి హెవీ దుపట్టా ఎట్లా వేసుకుంటే బాగుంటుందంటే దీనికి pink, light pink dupatta heavy అట్లా కూడా వేస్తే బాగుంటుంది. మనం చూసినాం కదా,
అవును, because ఇక్కడ అంతా హెవీగా బుటీస్ ప్లస్ పర్ల్ వర్క్ వచ్చింది కదా.
చాలామందిలో ఏమంటారంటే ఇది చాలా హెవీగా ఉంది, బట్ దుపట్టా అంత హెవీగా లేదు, మాకు కొంచెం హెవీగా కావాలంటే వాళ్ళకి ఇది చూడండి,
యా, స్కాలప్ అలా చేయించేసుకొని దీనికి.
ఇది స్కాలప్, ఇది చూడండి, దీనికి ఇట్లా దుపట్టా వేసుకోవచ్చు. ఇది కూడా చాలా మంచి combination. Just in case scallop వద్దు అంటే మన దగ్గర బార్డర్స్ కూడా ఉన్నాయి.
లేసా?
అగోండి, అట్లా సిల్వర్ బార్డర్, గోల్డెన్ బార్డర్స్, అట్లా డిఫరెంట్ డిఫరెంట్ బార్డర్స్ ఉన్నాయి. మనం దీనికి ఏదైనా ఒక బార్డర్ కూడా యాడ్ చేసుకోవచ్చు.
ఎస్. అవును.
బార్డర్ యాడ్ చేస్తే కూడా బాగుంటుంది, లేస్ కూడా యాడ్ చేస్తే సూపర్గా ఉంటుంది. ఇవి మనకి నచ్చిన కలర్. ఇంకా దీంట్లో కలర్స్ ఉన్నాయి, మనం అన్నిటికీ సెట్ చేయొచ్చు.
అవును.
అట్లా కలర్స్ ఉన్నాయి, లావెండర్ ఉంది, గ్రీన్ ఉంది, ఎల్లో ఉంది. అలా కాకుండా మీకు కొంచెం డిఫరెంట్ కలరే కావాలి, ఇలా వద్దు అంటే మన దగ్గర వైట్ ఉంది.
ఓకే.
ఏదైనా కలర్ డై చేయించుకోవచ్చు. డై రిజల్ట్స్ అయితే చాలా మంచిగా వస్తున్నాయి.
అవును.
ఇప్పుడు ఇది చూడండి,
ఎస్. చాలా బాగుంది. కలర్ కూడా బ్రైట్ ఉంది.
ఎస్, ఇది చూడండి, ఇది మొత్తం ట్రెండ్ నడుస్తుంది ఇప్పుడు, మొత్తం హ్యాండ్ వర్క్ స్టైల్లో. ఇది ఏమిటంటే మీరు ఒక జస్ట్ బ్లౌజ్కి మగ్గం వర్క్ చేపిస్తే 25, 3, 35 తీసుకుంటున్నారు. ఇది ఏమిటంటే మొత్తం లెహంగాకి 1450, 1500 రూపీస్.
అవును.
3-4 మీటర్స్ తీసుకుంటే లెహంగాకి మీకు ఒక 8000 రూపీస్లో లెహంగా బ్లౌజ్ దుపట్టా మంచిగా సెట్ అవుతుంది.
వచ్చేస్తుంది.
ఇది చూడండి, దీనికి కొంచెం అంత హెవీగా వద్దు అంటే లైట్ దుపట్టా, ఇది టిష్యూ దుపట్టా, ఇట్లా కూడా పేరప్ చేసుకోవచ్చు.
ఓకే.
ఇది హెవీ ఉంది, కంపల్సరీ హెవీ దుపట్టా తీసుకోవాలని లేదు, మీరు లైట్ దుపట్టాస్ కూడా తీసుకోవచ్చు. ఇది హెవీ ఉంటే ఇది లైట్ పెట్టచ్చు మనం.
యా.
ఇట్లా డిఫరెంట్ డిఫరెంట్ వెరైటీస్ ఉన్నాయి. ఇంకా వెరైటీస్ యాడ్ ఆన్ అవుతూనే ఉంటుంది. మనం కావాలంటే మీరు మాకు కాంటాక్ట్ చేస్తే చూపిస్తాం.